Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరం ఆగస్టు నెల 9వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు దేవుని వాగ్దానము మనకు పంపి ఉన్నారు. అదేమనగా కీర్తనలు గ్రంథము 23వ దావీదు కీర్తన 6వ చరణంలో ఇలా వ్రాయబడింది: నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. కృప అంటే దేవుని నమ్మకమైన ప్రేమ, దయ అని అర్థము. మన జీవితంలో, మన జీవిత యాత్రలో అంతటిలో కాపరి వెన్నంటి ఉండడం వలన మనం ఎడతెగని సహాయాన్ని, దయను, ఆదరణను పొందుతాము. ఏమి సంభవించినా మంచి కాపరి సమస్తాన్ని మన మంచి కొరకే చేస్తారని ఆయనను మనము నమ్మాలి. మంచి కాపరిని మనము అనుసరించడంలో ఆయన మంచితనాన్ని, కృపను మనం పొందుకుంటాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.